Hi, this is Durga Sriram, political analyst. Tirumala laddu వ్యవహారం మీద సుప్రీంకోర్టు సంచలనమైన నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టుని కాకుండా ఒక స్వతంత్రంగా నడిచే ఒక సిట్ని, కొత్త సిట్టుని వేయాలని చెప్పి నిర్ణయాన్ని తీసుకుంది. ఆ సిట్లో ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించిన ఇద్దరు సిట్ అధికారులు ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించే ఏదైతే ఐపీఎస్ అధికారులు ఉంటారో వాళ్ళల్లో ఇద్దరు ఉంటారు. ఈ ఇంకొకళ్ళు ఎఫ్ఎస్ఎస్ఐ అంటే ఫుడ్ సేఫ్టీకి సంబంధించిన సంస్థ ఏదైతే ఉందో జాతీయ స్థాయి సంస్థ, దానికి సంబంధించిన ఒక మెంబర్ కూడా ఉంటారు. ఈ మొత్తం సిట్ని, కొత్త సిట్ని, ఈ మొత్తం సిట్ సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో, సిబిఐ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆయన పర్యవేక్షణలో నడుస్తుంది అని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి ఏం అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. ఎవరంటే ఎవరితో చేసుకున్నారో కూడా అభ్యంతరం లేదని చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఏమో రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన సిట్ ఏదైతే ఉందో దాని మీద మాకేం అభ్యంతరాలు లేవని చెప్పడం జరిగినట్టుంది. కానీ వైవి సుబ్బారెడ్డి గారు లేదంటే సుబ్రహ్మణ్య స్వామి గారు లాంటి వాళ్ళు స్వతంత్ర సంస్థతో జరిపించాలి లేదా సుప్రీంకోర్టు ఆధ్వర్యంలో నడిపించాలి అని ఏదైతే కోరారో మరి దానికే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చినట్టు కనబడుతోంది సుప్రీంకోర్టు. ఎందుకంటే మొన్ననే సుప్రీంకోర్టుకి సంబంధించిన ఒక జడ్జి గారు మాట్లాడడం జరిగింది. అసలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎందుకు ముందే అంత తొందరపడి మాట్లాడేసినట్టున్నారు, ఆ ప్రభావం ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు మీద పనిచేస్తుంది కదా అని మాట్లాడడం జరిగింది. సో అదే వ్యాఖ్యలకి కట్టుబడినట్టున్నారు ఇప్పుడు. సో దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు మీద ముఖ్యమంత్రి గారి మాటల ప్రభావం కానీ లేదంటే ఇతరత్ర రాష్ట్రంలో జరుగుతున్న వ్యవహారాలు కానీ ఇవన్నీ ప్రభావం చూపిస్తాయి, రాష్ట్ర రాజకీయాలను ప్రభావం చూపిస్తాయన్న ఉద్దేశంతో స్వతంత్రంగా సిట్టుని వేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగినట్టుంది. ఎందుకంటే తిరుమల తిరుపతి వ్యవహారం అనేది కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే పరిమితమైంది కాదు, ఇది ప్రపంచవ్యాప్తంగా హిందువుల మనోభావాలకు సంబంధించిన అంశం. అయితే ఆంధ్రప్రదేశ్లో హిందువులు కానీ లేదంటే వేరే ప్రాంతాల్లో హిందువులు కానీ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్టు మీద ఎవరు అభ్యంతరం చెప్పాల, పార్టీల వాళ్ళ అభ్యంతరం చెప్పారు తప్ప హిందూ సంస్థలుగా ఎవరు కూడా అభ్యంతరం చెప్పాల. అయినప్పటికీ సుప్రీంకోర్టు ఆ నిర్ణయం తీసుకుంది. సరే, సుప్రీంకోర్టు నిర్ణయం అనేది ఇప్పుడు అందరికీ శిరోధార్యం కాబట్టి సరే మంచిదే. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వ సంస్థకి సంబంధించిన సిబిఐ వాళ్ళకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు ఉంటారు అంటే ఓకే. అయితే ఇక్కడ మనందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే సిట్ ఏదైనా తక్కువ చేస్తుంది, సిబిఐ ఎక్కువ చేస్తుందని ఆలోచించాలంటే సిబిఐ అనేది ఒక పంజరంలో చిలక అని ఇదే సుప్రీంకోర్టు అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టు జడ్జీలు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఆ పంజరంలో చిలక ఎవరి తరపున పనిచేస్తుంది మరి ఇప్పుడు అది కూడా చెప్పాలి. మరి సుప్రీంకోర్టుకు సంబంధించిన మరి ఏం చేస్తారో తెలియదు. పాపం వాళ్ళు న్యాయవాదులు వాళ్ళు ఏం చేస్తారు కానీ వాళ్ళు ఏదైనా ఆర్డర్ ఇవ్వగలుగుతారు కానీ అది ఎలా పనిచేయాలి అన్నది వాళ్ళు ఏం చేయలేరు కదా. అది కూడా స్వతంత్ర సంస్థ, సిబిఐ అనేది స్వతంత్ర దర్యాప్తు సంస్థ. సో వాళ్ళు స్వతంత్రంగా పనిచేయాలి. మరి ఆ పంజరంలో చిలక ఇప్పుడు ఎలా పనిచేస్తుందో తెలియదు. ఓవరాల్గా చూస్తే నాకేమనిపిస్తుంది అంటే ఈ మొత్తం వ్యవహారం కూడా కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే సిబిఐకి సంబంధించినవి అనేకమైన కేసులు ఎక్కడున్నాయో కూడా ఎటు తెలియని పరిస్థితుల్లో ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి బాబాయికి సంబంధించిన హత్య కేసు ఏదైతే ఉందో అది ఇప్పటిదాకా అయిపోంతలేదు. ఎవరికాళ్ళు బెయిల్ మీద తిరుగుతున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, అది ఎప్పుడు తెలుస్తుందో తెలియని పరిస్థితి. అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేకమైన కేసులు సిబిఐ కేసులు ఉన్నాయి. ఆయన బెయిల్ మీద ఉన్నాడు. ఆయన ఏకంగా 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కూడా పనిచేసాడు. ఆ కేసులన్నీ వచ్చిన తర్వాత, బెయిల్ వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రిగా పోటీ చేసి గెలిచేసి అన్నీ అయిపోయి 10 సంవత్సరాల పైనుంచి ఆయన బెయిల్ మీద ఉంటున్నాడు. మరి ఆ కేసు ఏమీ తేలట్లేదు. ఇక్కడ రథం దగ్ధం కేసుకి సంబంధించి, అంతర్వేదిలో రథం దగ్ధం కేసు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి అడిగామన్నారు. అసలు సిబిఐ వచ్చింది లేదు, పెట్టింది లేదు. అసలు ఇప్పటిదాకా వచ్చి అక్కడ ఏమన్నా కనీసం దర్యాప్తు ఏమైనా చేసిందా అంటే ఇప్పటిదాకా ఎక్కడ మనకైతే కనపడలా. ఎక్కడ ఏ న్యూస్ పేపర్లో కానీ ఏ మీడియా సంస్థలో కానీ అసలు సిబిఐ వాళ్ళు వచ్చారు, ఆ రథం దగ్ధం కేసుని టేకప్ చేశారని కానీ దాని మీద ఎంక్వైరీ చేశారని కానీ అక్కడ మనకి కనపడలా. మరి అలాంటి సందర్భంలో ఇప్పుడు ఈ సంస్థ, ఇప్పుడు సిబిఐకి సంబంధించిన ఈ ఇద్దరు వచ్చి రాష్ట్రంలో ఇద్దరు అధికారులతోటి కోఆర్డినేట్ చేసి వీళ్ళంతా ఏమి తెలుస్తారు, ఎప్పటికి తెలుస్తారు, దీనికి ఏమైనా పోనీ టైం బౌండ్ ఏమైనా పెడితే పోనీ బాగుండేది. మరి టైం బౌండ్ పెట్టలేదు, టైం బౌండ్ ఎక్కడ పెట్టినట్టు కనబడాల. మరి పూర్తి స్థాయి ఏదైతే తీర్పు వస్తే దాంట్లో ఏమన్నా ఉంటుందేమో తెలియదు. ఎందుకంటే ఎక్కడా కూడా ప్రసార సాధనంలో వచ్చిన దాని ప్రకారం టైం బౌండ్ ఎక్కడ పెట్టినట్టు కనపడాల. ఇది ఎప్పటికి తేలేను అంటే హిందూ మనోభావాలకి ఎప్పటికి తెలియదు తప్పు జరిగిందా తప్పు జరగలేదా, తిరుమల తప్పు జరిగిందా తప్పు జరగలేదా, తిరుమల నెయ్యిలో కల్తీ జరిగిందా జరగలేదా, ఎప్పటికి తేలుతుంది? ఎవరిని బాధ్యులు చేస్తారు? ఓవరాల్గా ఎవరిని బాధ్యులు చేస్తారంటే ఈ ఏఆర్ డైరీ ఏదైతే ఉందో దాన్ని మాత్రం బాధ్యులు చేసేసి ఎవరికాళ్ళు దులిపేసుకుని సిబిఐ వాళ్ళు సిబిఐ అయిపోతారు, ఇటు సిట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ సిట్ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, ఎవడి పని ఆడు చేసుకుంటాడు.
ఎందుకంటే అప్పుడు చైర్మన్గా ఉన్న వాళ్ళు ఏం చెప్తారు, ఏవైతే స్పెసిఫికేషన్స్ మాకు కావాలని అడిగామో ఆ స్పెసిఫికేషన్స్ ఉన్నాయి ఈ సంస్థకి, అందుకని మేము ఇచ్చాము, వాళ్ళు కల్తీ చేస్తే మా తప్పేంటి? పోనీ కల్తీ చేసేందుకు చూడవలసిన వ్యవస్థ పోనీ తిరుమలలో ఉందా అంటే తిరుమలలో లేదు. తిరుమలలో ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు మేము చేసాం, ఇంకా అంతకన్నా మేమేం చేస్తామంటారు. అందువల్ల ఇద్దరు చైర్మన్లు, వైవి సుబ్బారెడ్డి గారు సేఫ్, కరుణాకర్ రెడ్డి గారు సేఫ్. పోనీ అక్కడ తనిఖీ అధికారులు ఉన్నారు, పోనీ బోల్డు మంది తనిఖీ అధికారులు ఉన్నారు. ఆ తనిఖీ అధికారులు పోనీ తనిఖీలు చేశారంటే వాళ్ళు కూడా అదే అంటారు, ఇందులో వెన్న శాతం ఎంత ఉంది, ఇంకో శాతం ఎంత ఉంది, అవే మేము చూస్తాం తప్ప ఇక్కడ ల్యాబ్ లేదు కాబట్టి మేము చూడలేకపోయామంటారు. చివరికి ఎవరి మీద పడుతుంది? ఇక్కడ ఎవరి మీద కూడా ఎవరికి కేసులు అయ్యే అవకాశాలు కనిపించట్లా. ఓన్లీ థింగ్ ఏంటంటే ఆ ఏఆర్ డైరీ ఏదైతే ఉందో దాని మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది, దాన్ని బ్లాక్ లిస్ట్లో పెడతారు, ఇంక అంతే అయిపోయింది. ఇదే జరిగేది. ఇది ఆల్రెడీ చేసేసారు, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ఆల్రెడీ చేసేసింది. ఆ ఏఆర్ డైరీ అనే సంస్థని పక్కకి తీసి పడేసింది, కొత్త సంస్థని తీసుకొచ్చేసింది. ఇంకా కొత్తగా మళ్ళీ ఇప్పుడు సిబిఐ చేసి వీళ్ళందరినీ ఏం చేస్తారు? కాబట్టి ఇదంతా ఓవరాల్గా ఏంటంటే చివరికి కంటి తుడుపు చర్యగా మిగిలిపోయే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. అసలు అందులో ఏమన్నా పదార్థాలు కలిసినాయా లేదా అదొక్కటి మాత్రం తేలే అవకాశం ఉంది. అది తేలేనంత మాత్రం చేత అసలు అది కల్తీ జరిగిందా లేదా అనేది తేల్చగలుగుతారా లేదా అనేది రెండో విషయం. ఒకటి, ఆ నెయ్యిలో ఏదైనా అడల్ట్రేషన్ జరిగిందా లేదా, అంటే జంతువులకు సంబంధించిన కొవ్వు ఏదైనా కలిసిందా లేదా, ఇదొకటి తేల్చగలగాలి. రెండు, ఆ నెయ్యిని వాడారా లేదా, కొవ్వుల్లో కొవ్వు పదార్థాలు కలిసినాయా లేదా అనేది ఏమన్నా తేల్చగలుగుతారేమో తప్ప దాంట్లో కలిసిందా లేదా, ప్రసాదాల్లో కలిసిందా లేదా అనేది చెప్పగలుగుతారా అంటే డౌట్. ఎందుకంటే ముందు వచ్చిన బ్యాచ్ సేమ్ బ్యాచ్ నెయ్యి వచ్చినా కూడా ఈ నెయ్యి వాడకానికి ఆ నెయ్యి వాడకానికి దాదాపు 10-15 రోజులు తేడా ఉంది. సో ఆ నెయ్యి కల్తీ ఉన్నదా లేదా ఏదంటే తెలియదు. యాక్చువల్గా అయితే ఒక బ్యాచ్లో వచ్చిన నెయ్యి అంతా కూడా ఒకేలా ఉంటుంది, కానీ దాన్ని ఎవరు ప్రూవ్ చేస్తారు? ఈ నెయ్యిలో మాత్రమే కలిసి ఉందన్నది ఏ ట్యాంకర్ల ద్వారా బయటికి వెళ్ళిందో ఆ సెలక్షన్ ఆ శాంపిల్స్ వెళ్ళినాయో వాటిల్లో మాత్రమే కలిసిందా లేదా అనేది తెలుస్తుంది. అది కలిసిందని తెలిసిన తర్వాత అసలు వాడనే వాడలేదు, వాటిని వెనక్కి పంపించారు. ఇంకా అసలు దేవదేవుడికి సంబంధించిన ప్రసాదంలో కలిసిందా లేదా అనేది తెలియనే తెలియదు. వాస్తవంగా కలిసినా కూడా తెలియదు. ప్రూవ్ చేయగలమా అంటే డౌట్.
మరి ఇన్ని డౌట్ల మధ్యన మరి ఈ సిట్ కొత్తగా సుప్రీంకోర్టు వేసిన సిట్టు ఎంతవరకు ముందుకెళ్ళగలుగుతుంది, ముందుకెళ్ళి ఎంతవరకు నిజానిజాలు తేల్చగలుగుతుంది, దేవదేవుడి ప్రసాదంలో కలిసిందా లేదా అనేది తేల్చగలుగుతుందా లేదా, హిందూ మనోభావాలని ఇప్పటిదాకా ఏదైతే దెబ్బతిన్నాయో వాటి మీద ఈ సిట్టు ప్రభావం ఎలా ఉంటుంది, ఇవన్నీ చూడాల్సిన అంశాలు. బట్ నాకున్న అవగాహన ప్రకారం మాత్రం పెద్దగా ఏమి జరిగే అవకాశాలు లేవు. అసలు ఏది జరగకుండా అసలు కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్ళిపోయినా కూడా చెప్పలేం. అదే ఓన్లీ ఆ ల్యాబ్ రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ ల్యాబ్ రిపోర్ట్తో పాటు దాన్నే శాంపుల్ని అసలు ఉందో లేదో కూడా ఆ శాంపుల్ మళ్ళీ వేరే చోట్లకి పంపించాలంటే కూడా ఆ శాంపిల్ ఉండకపోవచ్చు ఇప్పుడు. సో వేరే సెకండ్ ఒపీనియన్ తీసుకోలేదు ఎందుకని, థర్డ్ ఒపీనియన్ తీసుకోలేదు ఎందుకని అని మాట్లాడారు సుప్రీంకోర్టులో జడ్జిలు. సో ఇప్పుడు ఆ సెకండ్ ఒపీనియన్ థర్డ్ ఒపీనియన్ తీసుకోవాలన్నా అసలు ఆ శాంపిల్ ఉండాలి కదా. సో అది కూడా అవకాశం లేదు. అసలు ఓవరాల్గా ఏం చేయగలుగుతారు అనేది పెద్ద క్వశ్చన్ మార్క్. చూద్దాం ఏం జరుగుతుందో. ఈ మొత్తం వ్యవహారంలో రాజకీయ పార్టీలు అన్నీ సేఫ్ అయిపోతాయి, అక్కడ పనిచేసిన అధికారులందరూ సేఫ్ అయిపోతారు. ఎవరికి వాళ్ళు నెమ్మది నెమ్మది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పక్కే తప్పుకుంటారు. ఈ వ్యవహారం లడ్డు వ్యవహారం చర్చల్లోంచి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు పక్కకి వెళ్ళిపోతూ ఉంటారు రోజు రోజుకి రోజు రోజుకి. చివరికి ఏదో ఒక రోజు చిన్న న్యూస్ ఎక్కడో దగ్గర ఛానల్స్లో ఒక సెకండ్ 2 సెకండ్లో ఛానల్లో న్యూస్, పేపర్లోనేమో ఏదో ఒక 3వ పేజీలు 4వ పేజీలు 5వ పేజీలో చిన్న న్యూస్, ఏఆర్ డైరీని బ్లాక్ చేశారు, బ్లాక్ లిస్ట్ చేశారు, ఏఆర్ డైరీని బ్లాక్ లిస్ట్ చేశారు, ఇది కొంచెం చిన్న న్యూస్ వస్తుంది. అంతకుమించి ఏం జరిగే అవకాశాలు కనిపించట్లేదు. చూద్దాం ఏం జరుగుతుందో. Let's hope for the best. So ఇది తిరుమల లడ్డుకి సంబంధించి సుప్రీంకోర్టు నియమిస్తున్న సిట్కి సంబంధించి సాయంత్రానికల్లా ఈ సిట్టు ఏదో ఏర్పాటు అవుతుంది అనుకుంటా. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలు ఏంటి, సిట్ ఏమైనా కొత్త సిట్ ఏమైనా సాధించగలుగుతుందా, సిబిఐ డైరెక్టర్ ఆధ్వర్యంలో, సిబిఐ అధికారుల ఆధ్వర్యంలో, ఇక్కడ సిట్ అధికారుల ఆధ్వర్యంలో, ఎఫ్ఎస్ఎస్ఐ అధికారులు ఎంతమంది కలిసి కూర్చుని ఏమన్నా దీంట్లోంచి బయటికి తీయగలుగుతారా ఏంటనేది మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మన ఛానల్ని ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకుముందు చూస్తూ కూడా ఒకవేళ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే ఇమీడియట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.